Hello, welcome back to my channel Radhikachandu vlogs. ఈరోజు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ariselu ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ ariselu ప్రిపేర్ చేయడానికి మేమైతే బైరొడ్లు బియ్యము అంటామన్నమాట. ఇవి రెడ్ రైస్ లాగా ఉంటాయి కొంచెం. ఈ రైస్నే యూస్ చేస్తూ ఉంటాము. మీరు మీకు ఇవి అవైలబుల్గా లేకపోతే రేషన్ రైస్తో కానీ లేదంటే పాలిష్ పట్టకుండా ఉండే సోనా మసూరి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్ని ఒకసారి బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసేసుకోవాలి. తర్వాత వీటిని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నప్పుడు మీరు ప్రతి పూట పూటకి అంటే ఒక ఫైవ్ అవర్స్కి ఒకసారి, ఫోర్ అవర్స్కి ఒకసారి అలా కడిగి నీళ్ళు వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలన్నమాట. అలా అయితే స్మెల్ రాకుండా ఉంటాయి. బాగా రైస్ నానుతుంది కాబట్టి ariselu కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా నానబెట్టుకున్న రైస్ని నీళ్ళన్నీ వంపేసి వన్ అవర్ జాలీలో వదిలేస్తే వాటర్ అన్నీ బాగా డ్రైన్ అయిపోతాయి. ఇలా బాగా డ్రైన్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ కేజీనే చేస్తున్నాను కాబట్టి మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు ఎక్కువగా ఉంటే కనుక మిల్లుకు పట్టించి కూడా తీసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న రైస్ని ఒకసారి బాగా జల్లించి తీసుకోవాలి. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసి నేను ఇక్కడ వన్ కేజీ రైస్కి హాఫ్ కేజీ బెల్లంని తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనకి బెల్లం కన్నా పిండి డబల్ క్వాంటిటీలో ఉండాలన్నమాట. ఈ హాఫ్ కేజీ బెల్లంకి నేను ఇక్కడ ఒక టీ గ్లాస్తో సగం వాటర్ తీసుకున్నాను అంతే. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కంటిన్యూస్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలన్నమాట. కలపడం అస్సలు ఆపకూడదు. వన్స్ ఇలా బెల్లం మొత్తం కరిగి లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒకసారి వడగట్టుకొని తీసుకోండి. ఇలా వడగట్టుకున్న తర్వాత మనం పాకంని చూసుకోవాలన్నమాట, చెక్ చేసుకోవాలి. పాకం అనేది మనకి ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ మెత్తగా కూడా ఉండకూడదు, అలానే తీగ పాకం కూడా ఉండకూడదు. మనం ఇలా ఫా ఫింగర్స్ మీద ఇలా అంటే ఒక జల్లీలాగా ఉండాలన్నమాట. అలా ఉంటే పర్ఫెక్ట్ పాకం అన్నట్టు. కొంతమంది సాఫ్ట్గా ఇష్టపడరు కదా, క్రంచీగా ఉండేలాగే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఇంకొంచెం గట్టిగా అయ్యేదాకా పెట్టుకోవచ్చు. వన్స్ ఇలా పాకం రెడీ అయిన తర్వాత వెంటనే దింపేసి మనం ప్రిపేర్ చేసుకున్న పొడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా కంటిన్యూస్గా కలుపుతూ ఇంకొకరు వేస్తూ ఉంటే తొందరగా అయిపోతుంది. తర్వాత ఇందులోకే యాలకుల పొడి, నువ్వులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వన్స్ బాగా మిక్స్ అయ్యేదాకా అంతా కలుపుకున్న తర్వాత పైనుంచి నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా పైన నెయ్యి వేసుకోవడం వల్ల మనం ariselu ఒత్తుకునే వరకు ఇవి చెమ్మ ఆరిపోకుండా ఉంటుందన్నమాట పిండి. ఇలా వే నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మూతను మాత్రం అట్లనే పెట్టుకోవాలి, లేదంటే పిండి అనేది ఆరిపోతుంది, అప్పుడు ariselu క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పిండి ముద్దను తీసుకుని అరిటాకు మీద కానీ లేదంటే కవర్ మీద కానీ ఇలా అరిసెల్ని ఒత్తుకోవాలి. ఈ అరిసెలను ఒత్తుకునేటప్పుడు మరీ పల్చగా కానీ మరీ మందంగా కానీ చేయకుండా ఇలా మీడియం థిక్నెస్ ఉండేలాగా ఒత్తుకోవాలి. ఇలా అన్నీ ఒత్తుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మీడియం హీట్లో ఉన్న ఆయిల్ మీద వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం కదపకుండా వదిలేస్తే అవి పూరీల్లాగా బాగా పొంగుతాయి అన్నమాట. తర్వాత ఇలా తీసేసుకొని గరిటెతో ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తితే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ariselu కొంచెం నార్మల్ ariselu కన్నా కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటాయి, ఎందుకంటే నేను రెడ్ రైస్తో చేశాను కదా, బైరొడ్ల బియ్యంతో, అందుకని.
ఇలా అరిసెల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి వేసేస్తే అంటుకుపోతాయి. అందుకని మీరు ప్రిపేర్ చేసిన తర్వాత సపరేట్ సపరేట్గా వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే ట్వంటీ డేస్ అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Radhikachandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.